దేవునికి స్తోత్రం. ప్రియమైన వారలారా, రక్షకుడును ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో మీకు శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. అందరూ ప్రత్యేకమైన వందనాలు చెల్లిస్తున్నాం. ప్రియమైన దేవుని పిల్లలారా, కొంతమంది వ్యక్తులను మనం గమనిస్తే చీటికి మాటికి కోపడుతూ ఉంటారు, తొందరపడుతూ ఉంటారు, ఉద్రేకపడుతూ ఉంటారు, ఆవేశపడుతూ ఉంటారు. ఓర్పు సహనాలు ఏమి ఉండవు వాళ్ళకి. తొందరపాటు జీవితాల వలన, వారు చేసే కార్యాల వలన వారు నష్టపోవటమే కాదు, కుటుంబానికి నష్టం కలిగిస్తారు. వారి పక్కన ఉన్నటువంటి వారు కూడా నష్టపోతూ ఉంటారు. అనేక సందర్భాల్లో కొంతమంది వ్యక్తుల వలన ఇలాంటివి జరుగుతాయి. కొన్ని కొన్నిసార్లు మన జీవితంలో కూడా తొందరపడటం వలన, కోప్పడటం వల్ల, ఓర్పు లేకపోవటం వలన, సహనం లేకపోవటం వలన మనము ఎంతో నష్టపోయి ఉంటాం. కొంతమంది వ్యక్తులను కూడా మనం కోల్పోయి ఉంటామండి. అయితే పరిశుద్ధ లేఖనాలు ఈ రీతిగా మాట్లాడుతున్నాయి. చూద్దాము లేఖన భాగం. ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయము ఐదవ వచనంలో ఈ రీతిగా మాట్లాడుచూ ఉన్నాడు భక్తుడి ద్వారా దేవుడు. ఆ మీ సహనమును సకల జనులకు తెలియబడనీయుడి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మీ సహనమును సకల జనులకు తెలియబడనీయుడి. మీ సహనమును సకల జనులకు తెలియబడనీయుడి అని ఇక్కడ పరిశుద్ధ లేఖనాలు సెలవిస్తున్నాయి. ప్రియులారా, మనం సహనము సకల జనులకు తెలియజేయాలి అంట. అసలు ఉందా మనకు సహనం అనేది? సహనం కలిగి మనం నడుచుకుంటున్నామా? చీటికి మాటికి కోప్పడుతూ, ఆవేశపడుతూ, తిడుతూ, ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేస్తూ ప్రజల దృష్టిలో మనం బ్యాడ్ అయిపోతున్నామా? వ్యర్థులుగా మార్చబడుతున్నామా? ఒకసారి పరిశీలన చేసుకోవాలి. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఇక్కడ పరిశుద్ధ లేఖనాలు సెలవిస్తున్నాయి, మన సహనం సకల జనులకు మనం తెలియచేయాలి. ఓర్పు సహనం అనేది చాలా ప్రాముఖ్యమైందండి. తొందరపాటులు, ఆవేశములో నిర్ణయాలు, త్వర త్వరపడి మాట్లాడటం, వీటన్నిటి వలన మనకి అనర్థాలు కలుగుతాయి. అంత మాత్రమే కాదు, చెడ్డ పేరు కలుగుతుంది. మనకు మాత్రమే కాదండి, మన రక్షకుడైన ప్రభువారికి కూడా మన వలన చెడ్డ పేరు కలుగుతుంది, దూషించబడుతుంది ఆయన నామం. కాబట్టి మనము సహనం కలిగి ప్రవర్తించాలి. ప్రతి విషయంలో సహనాన్ని మనము నేర్చుకోవాలి. మనము సహనం కలిగి నడుచుకుంటూ అలవాటు చేసుకుంటే ఆ సహనం వలన మనము అనేకమైనటువంటి వాటిని జయించగలము, మంచి పేరును ఖ్యాతిని తెచ్చుకోగలము. మన దేవునికి మంచి పేరును మనం సంపాదించే వారిగా, ఒక సాక్షులుగా మనం ఉండగలం ప్రియులారా. అంతేగాని త్వర త్వరపడి కోపడటం వల్ల, సహనం లేకపోవటం వలన చెడ్డ పేరు కలుగుతుంది.
పైగా ఇక్కడ పరిశుద్ధ లేఖనాలు ఏమని సెలవిస్తున్నాయంటే, మన సహనమును సకల జనులకు తెలియపరచనీయబడనీయాలి. సకల జనులకు సహనాన్ని మనము వెల్లడి చేయాలి. పలానా వ్యక్తి సహనం కలిగినోడయ్యా, ఓర్పు కలిగినోడయ్యా, సహనం కలిగినోడు, అతను నాయన తొందరపడే వ్యక్తి కాదయ్యా, త్వరపడి ఏది పడితే అది చేయడు, ఏది పడితే అది ఆలోచించడు, ఏది పడితే అది మాట్లాడు, ఆయన కొంచెం దీర్ఘశాంతం కలిగినటువంటి వాడు, సహనం కలిగినటువంటి వాడు. ఒకవేళ అతనికి నష్టం కలిగినప్పటికీ, ఒకవేళ అతనికి కష్టం కలిగినప్పటికీ, ఒకవేళ అతను ఇతరుల వల్ల వేధించబడుతున్నప్పటికీ యేసు ప్రభు వారిని అతను కలిగి ఉన్నాడు కాబట్టి, యేసు ప్రభు వారి యందు అతను నిరీక్షణ ఉంచి ఉన్నాడు కాబట్టి, యేసు రక్తంలోకి బాప్తిస్మం పొందుకున్నాడు కాబట్టి అతను సహనం కలిగి ఉంటాడయ్యా, చాలా మంచి వ్యక్తి అని ఆ మంచి పేరు మనం సంపాదించుకోవాలంటే సహనం కలిగి ప్రవర్తిద్దాం. ప్రియమైన సహోదరులారా, మీ జీవితాన్ని మీరు పరిశీలన చేసుకోనండి. నా జీవితాన్ని నేను పరిశీలన చేసుకున్నాను. ఎన్నోసార్లు ఎన్నోసార్లు ఉద్రేకపడి, ఆవేశపడి, కోప్పడి, నోరు జారి రకరకాల పరిస్థితుల్లో సహనాన్ని కోల్పోయి దుఃఖమే మనకు మిగిలింది, నష్టమే మనకు కలిగిందండి. ఈ దినము నుంచి సహనము కలిగి మనం నడుచుకుందాం. మన సహనమును సకల జనులకు తెలియపరచబడనిద్దాం. అప్పుడు మనకి మంచి పేరు ఖ్యాతి కలిగి ఆనందంతో ఉందాం. ఇటు కృప దేవుడు మనందరికీ కలుగు చేయనుగాక. ఆమేన్. God bless you. దేవుని స్తోత్రం. హల్లెలూయా. Praise the lord.